ప్రభుత్వం ప్రస్తుతం ఎలా ఉంది అంటే సచివాలయ ఉద్యోగుల విషయంలో ఏమీ పట్టనట్టు, అసలు ఏమీ జరగలేనట్టు, అసలు ప్రభుత్వానికి ఏమీ తెలియదు అన్నట్టు సైలెంట్గా ప్రభుత్వం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. కానీ సచివాలయ ఉద్యోగులు వాళ్ళు ముందు చెప్పినట్టుగానే నిరసనలు అయితే కొనసాగిస్తున్నారు. ఐదో తేదీ వరకు నిరసనలు, తర్వాత కార్యాచరణ ఎలా ఉండబోతోంది అనేది అప్పుడు ప్రకటిస్తారు. ప్రస్తుతం అయితే పింఛన్ల పంపిణీ అయితే చేశారు వాళ్ళు చెప్పినట్టే. ఎక్కడా పం పింఛన్ల పంపిణీ చేయకుండా వాళ్ళైతే ఆఫీసులో కూర్చోలేదు. కాకపోతే నల్ల రిబ్బన్లు ధరించి, అంటే మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం, మా డిమాండ్లు పట్టించుకోవట్లేదు ప్రభుత్వం అని తెలిసేలాగైతే పింఛన్లు అయితే పంపిణీ చేశారు. కానీ దాన్ని కూడా ప్రభుత్వం పట్టించుకుందా అంటే కనీసం ఈ నిరసనలు వ్యక్తం చేసే మీద వాళ్ళ ఒక షెడ్యూల్ విడుదల చేస్తేనే, వైజాగ్లో కార్యక్రమం పెట్టుకుంటేనే అసలు దాని మీద కనీసం ఎవరు స్పందించిన దాఖలాలు లేవు. కనీసం చర్చలు జరపడానికి కూడా ఎవరు సిద్ధం కాలేదు, ముందుకు ఎవరూ రాలేదు. అయితే ఇప్పుడు చివరికి నల్ల రిబ్బన్లతో అయితే మాత్రం పింఛన్లు పంపిణీ చేశారు. వాస్తవానికి ఈ నల్ల రిబ్బన్ల కాన్సెప్ట్ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వైసీపీ నాయకులు చాలాసార్లు నల్ల రిబ్బన్లతో, నల్ల దుస్తులతో దీక్షలు చేశారు. వాళ్ళకి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సభలో వాళ్ళకి ప్రాధాన్యత దక్కట్లేదని, లేదంటే అప్పుడు ప్రభుత్వం మీద వాళ్ళు వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఇలాగే నిరసనలు తెలియజేశారు. ఇప్పుడు ఆ పరిస్థితి సచివాలయ ఉద్యోగులకు వచ్చింది. అలాగని పోనీ వీళ్లతో పాటు వైసీపీ నాయకులు కానీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చారా? ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ఎవరు కూడా వాళ్ళకి సహకరించట్లేదు, వాళ్ళ మానాన్ని వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగని ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందా అంటే ఆ పట్టించుకున్న దాఖలాలు లేవు. కాకపోతే వాళ్ళకు ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించారు, అది కూడా నిరసనలు. అలాగని చెప్పి అవి పెద్దగా భారీగా ఏదో ఆ రాష్ట్రం స్తంభించిపోయేలాగైతే ఏమీ లేవు. కానీ సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అల్టిమేట్గా వాళ్ళు ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు కాపాడుకోవాలి, వాళ్ళ విధులను కూడా కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ వైపు ప్రభుత్వం చూడకపోవడం అనేది కాస్తంత విచారకరమైన అంశం. మరి ఏం జరుగుద్దో చూడాలి.